Hi everyone, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో స్పెషాలిటీ ఏంటంటే, మేము రీసెంట్గా కార్ తీసుకున్నాం కదా, Tata Punch Adventure sunroof plus car తీసుకున్నాం కదా. ఇంకా దీని రివ్యూ అయితే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా అన్నా కదా, ఇంకా ఇంతవరకు నేను అదైతే అప్లోడ్ చేయలేదు. ఈరోజు అయితే దాని రివ్యూ ఇద్దాం అనుకుంటున్నాను. ఇందులో దీని రివ్యూ ప్లస్ ఇంకా కాస్ట్ కూడా నేను మెన్షన్ చేయబోతున్నాను. ఇంకా వీడియో ఎండింగ్లో అయితే చెప్తాను కాస్ట్ ఎంత పడ్డది మాకు అనేసి. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో అంటే మేము కారు ఎలా తీసుకున్నాం అనేది నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం నా ఛానల్కి వెళ్ళి వాచ్ చేయండి. ఇంకా మేము తీసుకున్న కార్ అయితే ఇలా ఉంటుంది చూడండి. మాకు ఇది ఫేవరెట్ కలరు. మా ప్రీవియస్ కారు కూడా మేము ఇదే కలర్ కాంబినేషన్లో ఉండే, ఇప్పుడు కూడా సేమ్ ఇదే కార్ తీసుకున్నాము, కలర్లో తీసుకున్నాము. ఇంకా ఇప్పుడైతే దీని రివ్యూ అయితే మీరు అంటే ఏమేమి ఫీచర్స్ ఉన్నాయి అనేసి ఈ వీడియోలో అయితే మీరు చూసేయండి.
చేశారు
ఓకే. హ్మ్.
sir. Lights, head lamps, head lamps, head lamps, auto lamps కూడా ఉంటుంది సార్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆటో ల్యాంప్స్ అంటే మనకు నైట్ అవుట్ తోటే వస్తుంది.
హ్మ్. ఏది ఆటో ల్యాంప్స్?
ఏ పెట్టుకుంటే ఏ ఆప్షన్ ఏ మనకి లైట్స్ వస్తున్నాయి.
ఏ ఏ పెట్టుకుంటే ఆటో ల్యాంప్స్. ఇది ఆఫ్. Okay.
Okay, short beam, A short beam, high beam, ఇట్లా పడ్డ వస్తుంది.
హ్మ్. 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 ఓకే. డిప్పర్ ఇది. హ్మ్.
ఆఫ్లో పెట్టుకోవాలి ఎప్పుడు, లేకపోతే బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును.
Okay, 4 power windows, electric glass glass lock, మళ్ళీ
okay. హ్మ్. ఇది గ్లాస్ లాక్. ఇవి గివి గివి గివేంటి?
మిర్రర్ అడ్జస్ట్, రైట్ are అంటే రైట్ మిర్రర్ అడ్జస్ట్, ఎల్ అంటే లెఫ్ట్ మిర్రర్ అడ్జస్ట్, తిప్పడమే
ఆహా! ఇవి మిర్రర్ అడ్జస్ట్‌మెంట్. ఓకే.
మిర్రర్ అడ్జస్ట్, వైఫర్స్
హ్మ్.
అంటే వాటర్ వస్తుంది, అట్లా కానీ అట్లా వస్తే వాటర్ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీన్ని కూడా ఆటో వైపర్స్ ఉంటాయి.
ఓకే.
ఏ అంటే చినుకుల తోటి వస్తుంది, ఏ అంటే ఇటు
ఎప్పుడైనా ఆటో ఇగ అదేనికి అదే చూసుకుంటది.
అవును సార్. 4 ఇండికేషన్ పార్కింగ్ మనం ఏమైనా ఆగినప్పుడు 4 ఇండికేషన్, AC button, AC fan speed, ఇది
ఓకే. హ్మ్. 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 ఇది ఫ్యాన్.
ఫ్యాన్ తక్కువ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఇదేమో మనకు బ్లూ వరకు కూల్ వస్తుంది, రెడ్ వరకు హీట్ వస్తుంది మనకు వెట్టర్లో కానీ, మళ్ళీ బ్లూ పెట్టుకుంటే కూల్ వస్తుంది.
ఓకే. ఓకే. ఆ! హ్మ్.
ఓకే, ఈ ఆప్షన్స్ కాళ్ళకి వస్తుంది, మన స్వెట్ వస్తుంది, కాళ్ళకి ఫేస్కి వస్తుంది, ఇది ఓన్లీ ఫేస్కి వస్తుంది, గ్లాస్కి ఫేస్కి వస్తుంది, కాళ్ళకి వస్తుంది.
హ్మ్. ఓన్లీ కిందికి. ఓకే. 2. ఓన్లీ.
ఈ ఆప్షన్ ఇక్కడ ఆప్షన్ ఉంది కదా సార్, ఇది ఓన్లీ గ్లాస్కి.
గ్లాస్‌కు మనకి వస్తది. హ్మ్. హ్మ్. అవును.
మనం ఏంటంటే వర్షాకాలం మనకు చినుకులు పడుతుంటే ఇక్కడ ఫాగ్ వస్తుంది కదా, ఏసీ పెట్టి ఫుల్ ఏసీ పెట్టి ఇది పెడితే అక్కడ ఏసీ వస్తుంది.
అవును. అవును. మన హీటర్ పెట్టుకోరాదా అప్పుడు మరి?
హీటర్ కూడా పెట్టుకోవచ్చు, చేసి హీటర్ పెట్టవద్దు కానీ కూల్ పెడితే తొందరగా పోతుంది.
హీటర్ పెట్టుకొని ఇది ఆన్ చేయొచ్చు కదా! Okay.
Okay, off. Inner AC button అది.
Inner, only inner.
Inner AC అనేది డస్ట్ స్మెల్ కానీ బ్లోయర్లోకి వెళ్ళి డస్ట్ కానీ రాకుండా ఇది ఆపేస్తుంది అక్కడ.
హ్మ్. హ్మ్.
సో ఇది ఎప్పుడు ఆన్లోనే ఉండాలి, ఏసీ ఆన్లోనే ఉండాలి. Okay, USB socket and C టైప్లో వస్తుంది.
okay. ఓకే.
మల్టీ కూడా వస్తుంది. మల్టీ చార్జర్ అంటే 5 5 వస్తుంది కదా సార్, 5 టైప్స్ ఆ టైప్.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఎకానమీ మోడ్ ఒకటి వస్తుంది, ఎకానమీ సిటీ. ఎకానమీలో డ్రైవ్ చేస్తే మంచి మైలేజ్ వస్తుంది, 80-90 మెయింటైన్ చేస్తే ఎకానమీ.
ఇది ఎకానమీ గ్రీన్. ఓకే.
అటు ఈ అనే ఆప్షన్ ఉంది కదా సార్, ఆటో ఐడిల్ స్టాప్ button. అది ట్రాఫిక్లో అయిపోయినప్పుడు సడన్గా మీరు క్లచ్ తొక్కితే స్టార్ట్ అవుతుంది. మనం పుష్ అవుతకుండా డైరెక్ట్ క్లచ్ తొక్కితే స్టార్ట్ అవుతుంది.
సడన్గా ఎమర్జెన్సీ అన్నట్టు auto.
Emergency purpose auto idle stop button అంటారు.
Okay.
Okay, with sun roof panoramic.
అది పైన. ఓకే.
Close sir. ఒక ప్యాడ్ మాత్రం మాన్యువల్గా సార్, మాన్యువల్గా అనుకోవాలి.
ఓకే.
ఓకే సార్, బ్లూటూత్ కనెక్ట్ చేసుకోండి ఫోన్లో.
ఇది
యూఎస్బి సార్, డైరెక్ట్ కనెక్ట్ అయిపోతుంది.
యూఎస్బి డైరెక్ట్ అయితే
మీకు ఇక్కడ ఆప్షన్ ఉంటుంది, డైరెక్ట్ మీకు పాటలు వస్తుంది. అంటే బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవడం ఇది తీసేసినట్టు జస్ట్ మన బ్లూటూత్ కనెక్ట్ చేసినాక మళ్ళీ మీరు పెట్టుకోండి.
అది యూఎస్బి. ఓకే. ఓకే.
పేరు అదర్ డివైస్, మీరు డిబేట్ ఆప్షన్ అన్నీ ఎప్పుడు తీసేసుకుంటుంది. మళ్ళీ మీరు కొత్త చేసినప్పుడు మళ్ళీ మీరు పెట్టుకున్నాను. పేరు నీ డివైస్
టచ్ స్క్రీన్ ఎంత ఉన్నది? ఎంత నెంబర్?
7 inches.
7 inches.
ఇటు మీకు సార్ పేరు వస్తుంది.
ఎట్లుందే నాని?
ఇది ఓన్లీ బ్లూటూత్ ఆప్షన్. ఇదేమో యూఎస్బీ ఆప్షన్, మీకు డైరెక్ట్ పాటలు వస్తాయి.
డైరెక్ట్ వస్తుంది, దేనితో సంబంధం లేదు.
ఇప్పుడు బ్లూటూత్ కనెక్ట్ అయింది ఎందుకంటే మీకు ఇందులో ఫోన్ మాట్లాడిన ఇప్పుడు డైరెక్ట్ ఇక్కడ మీకు ఫోన్ లిఫ్టింగ్, ఇది లిఫ్టింగ్ వస్తుంది.
అవును.
లిఫ్టింగ్, కటింగ్, మ్యూట్ బటన్ ఇక్కడ ఉంటుంది. ఆడియో కంట్రోల్స్, ఈ బ్లూటూత్ ఆప్షన్, ఈ ఆప్షన్ ఇక్కడ వస్తుంది.
ఏది ఇది ఎఫ్ఎమ్?
అయ్యప్ప సాంగ్ పెట్టింది సార్ కొత్త.
యా, ఆడియో సెట్టింగ్ బేసిక్ పైన ఉంటుంది. ఇది ఆడియో కంట్రోల్స్.
ఇక్కడే అక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది.
ఇక్కడ phone thumb press R left side, right side thumb.
okay Okay.
Okay,
ఇది ఈ మధ్య బ్లూటూతా?
Bluetooth option.
ఇది ఫోను, ఇది స్పీకర్ ఆఫ్.
ఇంకా ఇక్కడ బ్యాక్ సైడ్ వేసేది చెప్పరా?
Madam back side AC ఏముంది చెప్పడానికి ఏముండదు, ఈ ఏసీ అక్కడికి వస్తుంది.
ఇది ఇదేంటి క్యాప్?
ఇది హ్యాండ్ రెస్ట్ మేడం. మనకి వేరే
అదే నేను ఇప్పుడు ఓపెన్ చేస్తే రాలే, అందుకనే చూస్తున్నా ఎట్లా అని.
ఇది పైన ఎక్కడానికి.
మ్యాగ్నెట్ ఉంటుంది మేడం, ఇట్లా గట్టి ఉంటుంది.
ఓకే ఓకే ఓకే,
మ్యాగ్నెట్ అయితే అతుక్కపోతుంది అంతే, అంటే అట్లా వస్తుంది.
అంతేనా?
డిక్కీ టూల్స్ వస్తాయి సార్. ఇక్కడ రీడింగ్, ఒరిజినల్ రీడింగ్ ఉంటుంది, ట్రిప్స్ ఉంటాయి సార్. ఈ ట్రిప్స్ చెప్తా ట్రిప్స్.
ఆయనకి పెట్రోల్ కూడా ఓపెన్ చేయడం ఎట్లా మరి?
ఈ లాంగ్ ప్రెస్ చేస్తే జీరో అవుతుంది సార్. చూడండి ఇక్కడ పాటలు చూసి పెట్టండి.
ఓకే ఓకే.
లాంగ్ ప్రెస్ చేస్తే మీకు ఎంత యావరేజ్ వచ్చింది, ఎంత జరిగింది ట్రిప్.
అది ట్రిప్. ఇది ట్రిప్పా? అది
ఇక్కడ రీఫిల్ కాడ మీరు మినిమం ఒక 1200 1000 వస్తే మీకు రేంజ్ చూపిస్తుంది. మీరు పోసిన దాంతో 200 100 ఎంత పోతుందో చూపిస్తుంది. ఇదేమో హీట్ మీటరు, ఇదేమో పెట్రోల్ది, ఇదేమో ఆర్పిఎం. ఓకే సార్. సో పెట్రోల్ కింద వస్తుంది కాళ్ళ కాడ, మీకు అటు వస్తున్నా చూపిస్తాను.
పెట్రోల్ పెట్రోల్ సేమ్ పాత వాటి వస్తుంది.
సేమ్ అట్లనే పాత వాటి లెక్క. ఓకే.
బానెట్ వస్తుంది.
బాగానే సేమ్. ఓకే. అక్కడ వెనకాల డిక్కి డైరెక్ట్.
ఓపెన్ చేయడం ఇట్లా, ఓపెన్ ఓపెన్.
వస్తుంది. ఇందులో పార్క్ అసిస్ట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇది వస్తే డైరెక్ట్ మన రన్నింగ్లో ఎంత స్పీడ్ అయినా చూపిస్తాం మీకు. ఇది వెనక వచ్చే వాళ్ళు పార్క్ అసిస్ట్. ఓకే, మనం రివర్స్ చేయండి ఒకసారి.
ఒక్క నిమిషం.
రివర్స్ చేసిన చూపిస్తుంది, డైరెక్షన్ కూడా
ఇది ఓకే.
చూపిస్తుంది. ఓకే,
రైట్.
సౌండ్ ఇక్కడ వస్తుంది, ఇక్కడ చేసుకోవచ్చు,
ఓకే, ఇక్కడ వస్తుంది. ఓకే.
ఇక్కడ
రైట్.
అంతేనా?
నెక్స్ట్ స్టీరింగ్ అడ్జస్ట్.
తీయండి అడ్జస్ట్.
మీరు కొంచెం వెనక జరగండి సార్. ఇంకా
నా నీకు జరుగుతుంది.
ఇది డౌన్ అప్, ఇది డౌన్.
అప్పు
మీకని లాక్ చేసుకుంటే అయిపోతుంది, కిందికని లాక్ చేసుకుంటే అయిపోతుంది.
లాక్ చేసుకోవాలి. ఓకే, ఇట్లా అయినా చేసుకో.
నీకు సెట్ అయ్యేలాగా.
మీ
ఎవరికి సెట్.
ఇంకేంది,
కంఫర్ట్, మీ కంఫర్ట్.
ఓకే.
ఓకే, ఇది పెట్టుకుంటాం.
ఓకేనా?
రైట్. రైట్, అంతే.
కార్ ఫీచర్స్ అయితే చూసారు కదా. రివ్యూ అయితే నేను 10 out of 10 అయితే ఇస్తాను. ఇంకా వాళ్ళు డెలివరీ సర్వీస్ బాగుంది, కార్ బాగుంది, మాకైతే చాలా బాగా నచ్చింది. ఆన్ రోడ్ అయితే మాకు 10 lakhs అయితే పడింది. మాకైతే వర్త్ అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఓవరాల్గా ఈరోజు వీడియో మాత్రం ఇదే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.